Nagaland safe from sadhus, 1964 October 15 Patriot పత్రికలో వచ్చిన వార్త. Patna, October 13, UNI. There is one state in India to which sadhus have no access, and that state is Nagaland. An agreement reached between Jawaharlal Nehru and the late Dr. Verrier Elwin, noted anthropologist, bars entry of sadhus into the state. Now, Swami Anand, secretary of the Bharat Sadhu Samaj, feels that the sadhus can work with greater chance of success for the emotional integration of the Nagas with the rest of the people of this country. For this to be possible, the Nehru-Elwin agreement must be revoked, Swami Anand said in an interview. ఈ ఫోటోని ఫేస్బుక్లో అందించిన వారు విశ్వ ఏ గారు. వారు తెలుగులో కూడా దీనికి అనుబంధంగా కొంత విషయం రాశారు, అది కూడా చూద్దాం. nehru క్రైస్తవ మిషనరీలతో ఒక ఒప్పందంపై సంతకం చేశారని మీకు తెలుసా? తెలియజేస్తున్న వారు విశ్వ ఏ, ఫేస్బుక్ నుండి సేకరణ. అవును, ఈ ఒప్పందం ప్రకారం hindu సన్యాసులు నాగాలాండ్లోకి ప్రవేశించడం నిషేధించబడింది. nehru పాలనలో నాగాలాండ్ క్రైస్తవ మెజారిటీగా మారింది మరియు 2011 జనాభా లెక్కల ప్రకారం nagaland జనాభాలో 88% మంది క్రైస్తవులు. నిజం ఏమిటంటే భారతదేశం హిందువులు మరియు హిందువులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు nehru ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా బాధ్యత వహిస్తాడు. ఇప్పుడు వాటిని బహిర్గతం చేస్తున్నాము మరియు ప్రతి ఒక్కరూ వాటి గురించి తెలుసుకుంటున్నారు. భారత్ మాతాకి జై.